ప్రొద్దుటూరంటే భక్తజన పారవస్యంతో పూజలందుకునే ముక్తి రామేశ్వరం. ప్రొద్దుటూరంటే మహాకవి పుట్టపర్తి నారాయణాచార్యులు శివతాండవమాడిన అగస్తేశ్వర పుణ్యక్షేత్రం. ప్రొద్దుటూరంటే కులమతాలకు అతీతంగా చదివింపులతో చాదర్లు సమర్పించే దర్గా మహత్యం. ప్రొద్దుటూరంటే రెండో ముంబైని తలపించే బంగారు కథాభరణం. ప్రొద్దుటూరంటే తెలుగు వైభవాన్ని రెండో మైసూరుగా మార్చేసిన అమ్మవారి దసరా సంబరం. ప్రొద్దుటూరంటే ఆధునిక సమాజానికి సుందరమైన వస్త్ర ప్రపంచం. ఎస్, ఈ విషయాలన్నీ మేము చెప్పినా చెప్పకమైనా సత్యమైన స్వచ్ఛమైన నిజాలే. కానీ ఇప్పుడు చెప్పబోయే మహా గొప్ప నిజం వింటే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు, విస్తుపోతారు కూడా. నిన్న సాధించిన రాజకీయ ఫలితాల్లో దేశం గర్వించదగ్గ స్థానాలను ప్రొద్దుటూరు దక్కించుకుంది. మొత్తం ఐదుగురు ప్రజాప్రతినిధులు ఇక్కడి వారు ఎంపికయ్యారు. ఆంధ్ర రాష్ట్ర శాసనసభకు ముగ్గురు, దేశ సర్వోన్నతమైన లోక్సభకు ఇద్దరు ఎన్నికయ్యారు. ప్రొద్దుటూరు నుంచి వరదరాజులరెడ్డి, మైదుకూరు నుంచి పుట్టా సుధాకర్ యాదవ్, ధర్మవరం నుంచి సత్యకుమార్ ఎమ్మెల్యేలుగా బంపర్ మెజార్టీ సాధించారు. ఇక లోక్సభకు అనకాపల్లి నుంచి సీఎం రమేష్, ఏలూరు నుంచి పుట్టా మహేష్ యాదవ్ విజయం సాధించారు. వీళ్ళందరూ ప్రొద్దుటూరు వాసులు కావడం చారిత్రాత్మకమైన అంశం. అంతేకాదు, చట్టసభలో అడుగుపెట్టే వీళ్ళందరూ కూటమి సభ్యులు కావడం మరో విశేషం. ముగ్గురు ఎమ్మెల్యేలు వరదరాజులరెడ్డి, పుట్టా సుధాకర్ యాదవ్ టీడీపీ సభ్యులు కాగా సత్యకుమార్ బీజేపీ నుంచి ఎన్నికయ్యారు. ఇక ఎంపీలుగా బీజేపీ నుంచి సీఎం రమేష్, టీడీపీ నుంచి పుట్టా మహేష్ యాదవ్ గెలుపు సాధించారు. ఇక్కడ మరో ముఖ్యమైన అంశం ఏంటంటే మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ కుమారుడే ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ యాదవ్. వీళ్ళందరిలో ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి ఆరోసారి అసెంబ్లీకి వెళ్తుండగా మిగతా నలుగురిలో ఇద్దరు రాష్ట్ర శాసనసభకు, మరో ఇద్దరు లోక్సభకు తొలిసారిగా వెళ్లనున్నారు. కాగా ఇక్కడ గమనించాల్సిన విషయం మరొకటి కూడా ఉంది. సీఎం రమేష్ ఇదివరకే రాజ్యసభ సభ్యుడిగా పదవిలో కొనసాగారు. ఇప్పుడు చెప్పండి, ప్రొద్దుటూరు అంటే రాజకీయ వైభవం, చరిత్రలో నిలిచిపోయే సత్యం. ఆంధ్ర రాష్ట్రమే కాదు, దేశమే గర్వించదగ్గ అద్భుతాన్ని ప్రొద్దుటూరు తన ముంగిట ముత్యాల ముగ్గులుగా రంగరించుకుంది. ప్రొద్దుటూరు వైభవాన్ని దేశానికి కాదు ప్రపంచానికి చాటి చెప్దాం. అందులో భాగంగానే మా చిరు ప్రయత్నానికి మీరు సహకరించండి. మా టామ్ టామ్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా కథనాలు కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, మరో షేర్ చేయండి. మీ మనోభిప్రాయాలను కామెంట్ రూపంలో చెప్పేయండి. ఇదంతా ఎందుకంటే ప్రజా ప్రతినిధులుగా ఎన్నికైన ఈ ఐదుగురిని ప్రొద్దుటూరు వేదికపైకి తీసుకొద్దాం. ప్రొద్దుటూరు ఘనతను తెలుగు ప్రపంచానికి చాటి చెప్దాం.